అందరికీ నమస్కారం. ఈరోజు dhanussu rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ దినచర్య ఒక కొత్త ఆలోచనతో, ఒక కొత్త ఉత్సాహంతో ప్రారంభమయ్యే అవకాశముంది. మీలో సహజంగా ఉండే ఆశావాదం, సాహస లక్షణం ఈరోజు మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఉదయం మీరు మేల్కొనే సమయంలోనే ఏదో ఒక మంచి విషయం జరగబోతోందని మీ అంతరాత్మ మీకు సంకేతమివ్వవచ్చు. అది మీ మనసును తేలికపరిచి రోజంతా సానుకూల ధోరణిలో ఉండటానికి సహాయపడుతుంది. ముందుగా మీ విద్య విషయానికి వస్తే, ఈరోజు మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు, పరిశోధనలు చేస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ ఏకాగ్రత అసాధారణంగా ఉంటుంది. క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. సహపాఠులు లేదా గురువుల నుండి మీకు ఊహించని మద్దతు లభిస్తుంది. ఏదైనా ప్రాజెక్ట్ లేదా అసైన్మెంట్ పూర్తి చెయ్యాల్సి వస్తే ఈరోజు మీరు దాన్ని అత్యంత సమర్థవంతంగా పూర్తి చేయగలరు. అయితే అతి విశ్వాసం వల్ల చిన్న చిన్న పొరపాట్లు దొరలకుండా చూసుకోవడం అవసరం. ముఖ్యంగా మీరు ఏదైనా కొత్త కోర్సులో చేరాలని లేదా నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే అందుకు సంబంధించిన సమాచారం ఈరోజు మీకు స్పష్టంగా లభిస్తుంది. అది మీ భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేస్తుంది. ఇక మీ ఆర్థిక స్థితిగతులను పరిశీలిస్తే ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఆదాయ మార్గాలు మెరుగుపడే అవకాశాలు ఉన్నప్పటికీ అనూహ్యమైన ఖర్చులు కూడా తలెత్తవచ్చు. గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుండి కొంత లాభం పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు లాభాలు ఆశించిన స్థాయిలో ఉంటాయి. అయితే కొత్త పెట్టుబడులను పెట్టే విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఆర్థికపరమైన విషయాల్లో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం ఎల్లప్పుడూ మంచిది. ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి మీరు ఒక ప్రణాళికను రూపొందించుకోవడం ఈరోజు చాలా అవసరం. చిన్న చిన్న పొదుపులు దీర్ఘకాలంలో పెద్ద మొత్తంగా మారతాయి కాబట్టి వాటిని విస్మరించవద్దు. ఈ రోజు మీరు ఒక విలువైన వస్తువును కొనుగోలు చెయ్యాలని ఆలోచిస్తున్నట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకున్న తరువాతే ముందడుగు వేయడం శ్రేయస్కరం. మీ కుటుంబ జీవితం విషయానికొస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలగడతాయి. ఇంట్లో ఏదైనా చిన్నపాటి వేడుక లేదా కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. అది అందరినీ దగ్గర చేస్తుంది. తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. పిల్లలతో సమయం గడపడం మీకు అంతులేని ఆనందాన్నిస్తుంది. వారితో ఆడుకోవడం లేదా వారి చదువులకు సహాయం చేయడం వల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. అన్నదమ్ములతో లేదా అక్కాచెల్లెళ్లతో గతంలో ఏమైనా చిన్నపాటి మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలం.
పెద్దల ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. వారికి అవసరమైన సేవలు అందించడం ద్వారా మీరు మరింత సంతృప్తి చెందుతారు. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రేమ, సామరస్యంతో సమస్యలను పరిష్కరించుకోవడానికి కృషి చెయ్యండి. స్నేహితులతో మీ బంధం ఈరోజు మరింత దృఢంగా మారుతుంది. పాత స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. అది మీకు గత జ్ఞాపకాలను గుర్తుచేస్తుంది. స్నేహితుల నుండి మీకు ఊహించని సహాయం లేదా సలహా లభిస్తుంది. అది మీ సమస్యలను పరిష్కరించడంలో తోడ్పడుతుంది. వారి సలహాలను శ్రద్ధగా వినడం ద్వారా మీకు కొత్త దృక్పథాలు లభిస్తాయి. అయితే స్నేహితులతో ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. లేఖపూర్వక రికార్డులను కలిగి ఉండటం ఎల్లప్పుడూ సురక్షితం. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు కొత్త స్నేహాలను పెంచుకుంటారు. ఈ రోజు మీరు ఒక స్నేహితుని సహాయం కోసం ముందుకు రావచ్చు. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. వారి అవసరాల్లో వారికి అండగా నిలబడటం వల్ల మీ సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. దాంపత్య జీవితం విషయానికి వస్తే ఈరోజు భార్యాభర్తల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఒక చిన్నపాటి విహారయాత్రకు వెళ్లాలనే ఆలోచన మీకు రావచ్చు. అది మీ ఇద్దరి మధ్య దూరాన్ని తగ్గించి ప్రేమను పెంచుతుంది. చిన్న చిన్న అపార్థనలు తలెత్తకుండా చూసుకోవడానికి మీరు స్పష్టమైన సంభాషణను కొనసాగించాలి. ఒకరి భావాలను ఒకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. వివాహం కాని వారికి ఈరోజు ఒక ఆసక్తికరమైన వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంది. అది భవిష్యత్తులో ఒక మంచి బంధానికి దారితీయవచ్చు. మీ భాగస్వామికి సంబంధించిన ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. వారికి మద్దతుగా నిలబడటం ద్వారా ఈ రోజును మరింత చిరస్మరణీయంగా మార్చుకోవచ్చు. ఆరోగ్యం పట్ల ఈ రోజు మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న అలసటలు, ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ రోజు మీరు జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. కాబట్టి ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బయటి ఆహారాన్ని నివారించి ఇంట్లో వండిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. ఉదయాన్నే కొద్దిసేపు ధ్యానం చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. శారీరక శ్రమకు ప్రాధాన్యత ఇవ్వండి. తేలికపాటి వ్యాయామాలు, నడక మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీకు నచ్చిన పనులు చెయ్యడం, సంగీతం వినడం, పుస్తకాలు చదవడం వంటివి చెయ్యవచ్చు. నిద్రకు తగినంత సమయం కేటాయించడం ద్వారా మీరు రోజంతా ఉత్సాహంగా ఉండగలరు. మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు అన్ని పనులను సమర్థవంతంగా చెయ్యగలరని గుర్తుంచుకోండి. అధికారులతో వ్యవహరించేటప్పుడు ఈ రోజు మీరు కొంత జాగ్రత్త వహించాలి. ప్రభుత్వ కార్యాలయాలలో పనులు ఉన్నట్లయితే అవి కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. సహనంతో వ్యవహరించడం ముఖ్యం.
తొందరపడి లేదా కోపంతో మాట్లాడటం వల్ల పనులు మరింత జాప్యం కావచ్చు. మీ పత్రాలను సరిగ్గా సిద్ధం చేసుకోవడం, అన్ని నియమ నిబంధనలను పాటించడం ద్వారా మీరు సమస్యలను నివారించవచ్చు. కొన్నిసార్లు మీ పనులను పూర్తి చేయడానికి మీకు కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాల్సి రావచ్చు. అధికారులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. మీ నిజాయితీ, అంకితభావం వారికి అర్థమైతే వారు మీకు తప్పకుండా సహాయం చేస్తారు. అవినీతికి దూరంగా ఉండటం, నైతిక విలువలను పాటించడం ద్వారా మీరు దీర్ఘకాలంలో మంచి ఫలితాలను పొందుతారు. అగ్రిమెంట్లు లేదా ఒప్పందాలపై సంతకాలు చేసే ముందు వాటిని క్షుణ్ణంగా పరిశీలించడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీకు ప్రశాంతత లభిస్తుంది. ధ్యానం, యోగా లేదా ప్రార్థనల ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. గుడికి వెళ్లడం లేదా ఆధ్యాత్మిక ప్రసంగాలు వినడం వల్ల మీ మనసులోని సందేహాలు తొలగిపోతాయి. మీరు ప్రకృతితో మమేకమయ్యే సమయం కేటాయించడం వల్ల అంతర్గత శాంతి లభిస్తుంది. విశ్వం పట్ల, జీవితం పట్ల మీ దృక్పథం మరింత సానుకూలంగా మారుతుంది. ఇతరులకు సహాయం చేయడం, దానధర్మాలు చేయడం ద్వారా మీరు ఆధ్యాత్మిక సంతృప్తిని పొందుతారు. మీలో దాగి ఉన్న దైవత్వాన్ని మీరు ఈరోజు మరింత స్పష్టంగా అనుభూతి చెందుతారు. ఇది కేవలం మతపరమైన ఆచారాల గురించి కాదు, మీ అంతరాత్మతో అనుసంధానం కావడం గురించి. అది మీ జీవితానికి అర్థాన్ని, దిశను ఇస్తుంది. ఆనందం విషయానికి వస్తే ఈ రోజు మీరు చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని కనుగొంటారు. మీ ప్రియమైన వారితో గడిపిన క్షణాలు, ఒక మంచి పుస్తకం చదవడం, ఇష్టమైన సంగీతం వినడం వంటివి మీకు ఆనందాన్నిస్తాయి. మీ సృజనాత్మకతను వెలికితీసే అవకాశాలు లభిస్తాయి. మీ హాబీలను కొనసాగించడానికి ఈ రోజు అనుకూలం. ఆఫీస్ పని తర్వాత లేదా మీ దైనందిన కార్యక్రమాల తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి, మిమ్మల్ని మీరు పునరుత్తేజం చేసుకోవడానికి సమయం కేటాయించండి. స్నేహితులతో సరదాగా మాట్లాడటం, నవ్వుకోవడం మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జీవితంలో సానుకూల అంశాలపై దృష్టి సారించడం ద్వారా మీరు మరింత ఆనందంగా ఉండగలరు. ఈ రోజు మీరు ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంది. అది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఆఫీస్ లేదా ఉద్యోగం చేసేవారికి ఈ రోజు చాలా చురుకుగా ఉంటుంది. పనిభారం కొంచెం ఎక్కువగా ఉండవచ్చు, కానీ మీరు దానిని సమర్థవంతంగా నిర్వహించగలరు. సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. బృంద కార్యక్రమాలలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. మీ ఆలోచనలు, సూచనలు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులలో పాల్గొనే అవకాశం లభించవచ్చు. ఇది మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఒక వేదిక అవుతుంది. అయితే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా అన్ని కోణాలను పరిశీలించాలి. మీ ప్రతిభను ప్రదర్శించడానికి సంకోచించవద్దు.
ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ గురించి మీరు అడుగుతున్నట్లయితే ఈ రోజు మీకు ఆశాజనకమైన సమాచారం లభించవచ్చు. సహోద్యోగులతో చిన్న చిన్న అపార్థనలు తలెత్తకుండా చూసుకోవడానికి స్పష్టమైన సంభాషణను కొనసాగించండి. కార్యక్రమాలు విషయానికి వస్తే ఈ రోజు మీరు సామాజిక కార్యక్రమాలలో లేదా కుటుంబ వేడుకలలో చురుకుగా పాల్గొంటారు. ఒక ముఖ్యమైన కార్యక్రమానికి మీరు ఆహ్వానించబడవచ్చు. అది మీ సామాజిక సర్కిల్ను విస్తరిస్తుంది. కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంది. అది భవిష్యత్తులో మీ కెరియర్కు లేదా వ్యక్తిగత జీవితానికి మేలు చేస్తుందని చెప్పవచ్చు. కార్యక్రమాలను నిర్వహించడంలో మీరు కీలక పాత్ర పోషించవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు, నిర్వహణా సామర్థ్యాలు ప్రశంసలందుకుంటాయి. అయితే కార్యక్రమాలలో పాల్గొనేటప్పుడు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం మంచిది. అందరితో స్నేహపూర్వకంగా ఉండటానికి ప్రయత్నించండి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలి. క్రీడారంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి ఫలితాలు ఉంటాయి. శారీరక శ్రమతో కూడిన పనులు చేసేవారికి, వ్యాయామాలు చేసేవారికి ఈ రోజు ఉత్సాహంగా ఉంటుంది. క్రీడలలో పాల్గొనేవారు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే ఏదైనా గాయాలు తగలకుండా జాగ్రత్త వహించాలి. తగిన జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. జట్టు క్రీడలలో సహోద్యోగులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలి. కేవలం గెలుపు కోసమే కాకుండా శారీరక ఆరోగ్యం కోసం కూడా క్రీడలలో పాల్గొనడం మంచిది. ఈ రోజు మీరు ఒక కొత్త క్రీడను ప్రయత్నించాలని ఆలోచించవచ్చు. గొడవల విషయానికి వస్తే ఈ రోజు కొన్ని చిన్నపాటి అపార్థనలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో వాదనలకు దిగకుండా ఉండటానికి ప్రయత్నించండి. మీ మాట తీరు పట్ల జాగ్రత్త వహించాలి. కోపంతో మాట్లాడటం వల్ల సంబంధాలు చెడిపోవచ్చు. సమస్యలను సావధానంగా వినడం, శాంతియుతంగా పరిష్కరించుకోవడం ద్వారా మీరు గొడవలను నివారించవచ్చు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు మీ మౌనం కూడా పెద్ద గొడవలను ఆపగలదు. అనవసరమైన చర్చలలో పాల్గొనకుండా ఉండటం మంచిది. జాగ్రత్త వహించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియని వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలు చేసుకోకండి. ప్రయాణాలలో వస్తువుల దొంగతనం జరగకుండా చూసుకోండి. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించవద్దు. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు వేగం పట్ల జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాలను ఆలోచించి అడుగులు వేయండి. మీ రహస్యాలను ఇతరులతో పంచుకోకుండా ఉండటం మంచిది, ఎందుకంటే అవి దుర్వినియోగమయ్యే అవకాశముంది. తప్పుల విషయానికి వస్తే ఈ రోజు మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల నుండి గుణపాఠాలు నేర్చుకుంటారు. తప్పులు చేయడం సహజం, కాని వాటి నుండి నేర్చుకోకపోవడం తప్పు. మీ తప్పులను అంగీకరించడానికి సంకోచించవద్దు. వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఇతరులపై నిందలు వేయడం మానుకోండి. ఆత్మ పరిశీలన చేసుకోవడం ద్వారా మీరు మీ బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించవచ్చు. ఒకవేళ మీరు ఎవరికైనా హాని కలిగించి ఉంటే వారికి క్షమాపణ చెప్పడానికి వెనుకాడకండి. ఇది మీ సంబంధాలను మరింత బలపరుస్తుంది.
ధైర్యం విషయానికి వస్తే ఈ రోజు మీలో అసాధారణమైన ధైర్యం కనిపిస్తుంది. మీరు ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. కొత్త పనులు చేపట్టడానికి మీరు భయపడరు. మీ ఆత్మవిశ్వాసం మీకు అండగా నిలుస్తుంది. భవిష్యత్తు పట్ల మీకు స్పష్టమైన విజన్ ఉంటుంది. కష్ట సమయాలలో కూడా మీరు నిలబడతారని తెలుస్తుంది. ఇతరులకు ధైర్యం చెప్పే శక్తి మీకుంటుంది. మీలోని నాయకత్వ లక్షణాలు ఈ రోజు బయటపడతాయి. అయితే అతి ధైర్యం వల్ల అనవసరమైన రిస్కులు తీసుకోకుండా చూసుకోవడం మంచిది. నమ్మకం విషయంలో మీరు మీపై మీరు నమ్మకం ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ సామర్థ్యాలను విశ్వసించండి. ఇతరుల పట్ల కూడా మీరు నమ్మకంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కానీ గుడ్డిగా నమ్మడం వల్ల మోసపోయే అవకాశముంది. మీ సన్నిహితుల పట్ల మీకు పూర్తి నమ్మకముంటుంది. మీ భాగస్వామి పట్ల విశ్వాసం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఎప్పుడూ నిజాయితీగా, నిబద్ధతతో ఉండటం ద్వారా ఇతరుల నమ్మకాన్ని కూడా మీరు సులభంగా పొందగలరు. ఈరోజు మీరొక కొత్త వ్యక్తిని నమ్మే అవకాశముంది. అది మీకు మంచి అనుభూతినిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఇది మీకు శుభాన్ని, విజయాలను చేకూరుస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు లేదా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సంఖ్యను మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు. మీ అదృష్ట రంగు పసుపు. ఈ రంగు దుస్తులు ధరించడం లేదా పసుపు రంగు వస్తువులను మీ చుట్టూ ఉంచుకోవటం ద్వారా సానుకూల శక్తిని ఆకర్షించవచ్చు. ఇది మీ మనస్సును ప్రశాంతంగా, ఆనందంగా ఉంచడానికి సహాయపడుతుంది. సామాజిక గౌరవం విషయానికి వస్తే ఈ రోజు మీరు సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మీ పనితీరు, మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తాయి. మీరు చేసే మంచి పనుల వల్ల ప్రశంసలు అందుకుంటారు. సామాజిక కార్యక్రమాలలో మీ భాగస్వామ్యం మీ కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. మీరు నాయకత్వ బాధ్యతలు చేపట్టే అవకాశముంది. అది మీ సామాజిక గౌరవాన్ని మరింత పెంచుతుంది. ఇతరుల పట్ల మీరు చూపించే దయ, సహాయం మీకు దీర్ఘకాలంలో గొప్ప గౌరవాన్ని సంపాదించి పెడతాయి. ధనస్సు రాశివారికి ఈరోజొక సకారాత్మకమైన అవకాశాలతో నిండిన రోజు. విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరమైనప్పటికీ ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. కుటుంబంలో ఆనందం, స్నేహితులతో ఆత్మీయత పెరుగుతాయి. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. ఉద్యోగులకు గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మికంగా శాంతి లభిస్తుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. ధైర్యం, ఆత్మవిశ్వాసంతో మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఈరోజు చాలా అనుకూలం. చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా వాటిని మీ వివేకంతో, సహనంతో అధిగమించగలరు. పసుపు రంగు, సంఖ్య తొమ్మిది మీకు అదృష్టాన్ని తెస్తాయి. ఈరోజు మీలో సానుకూల దృక్పథం, గొప్ప ఆశావాదం నిండుగా ఉంటాయి. మీ కలలను నిజం చేసుకోవడానికి ఈరోజొక బలమైన అడుగు వేయండి. మీకు ఈ రోజంతా శుభం కలుగుగాక. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.